భగీరథుడికి ఇద్దరు తల్లులు. అవును, మీరు విన్నది నిజమే. భగీరథుడు జన్మ చాలా అద్భుతమైన జన్మ. ఒకప్పుడు అయోధ్యలో దిలీప మహారాజు అనే ధర్మవంతుడైన రాజు ఉండేవాడు. ఆయనకు ఇద్దరు మహారాణులు ఉన్నా సంతానం కలగలేదు. సంతానం కోసం రాజు మరియు ఆయన రాణులు పరమేశ్వరుని ప్రసన్నం చేసుకోవడానికి ఒక మహాయజ్ఞం ప్రారంభించారు. కానీ ఆ యజ్ఞం పూర్తయ్యేలోపే దిలీప మహారాజు మరణించాడు. రాజు మరణించినా ఆ ఇద్దరు రాణులు ధైర్యం కోల్పోలేదు. భర్త ఆరాధించిన యజ్ఞాన్ని మరింత భక్తితో కొనసాగించారు. వారి అచంచలమైన భక్తిని చూసి మహాదేవుడు ప్రత్యక్షమై వారికి ఒక వరం అనుగ్రహించాడు. మీరిద్దరూ పరస్పరం ప్రేమతో ఏకమై జీవించండి. మీ కడుపులో నుండే ఒక మహానుభావుడు జన్మిస్తాడు అని ఆశీర్వదించాడు. ఆ వరప్రభావంతో రాణుల పవిత్ర కలయిక నుండి భగీరథుడు జన్మించాడు. అయితే ఆయన శరీరంలో ఎముకలు లేవు. ఎందుకంటే పురాణ నమ్మక ప్రకారం ఎముకలు తండ్రి నుండి వస్తాయని విశ్వాసం ఉండేది. తండ్రి లేకుండా శివుని వరంతో ఇద్దరు రాణుల కలయిక వలన జన్మించాడు. కాబట్టి భగీరథుడికి ఎముకలు లేకుండా జన్మించాడు. అందుకే భగీరథుడికి ఇద్దరు తల్లులు. ఇదే కారణంగా భగీరథ మహారాజు జన్మకథ అత్యంత అపూర్వమైనదిగా చరిత్రలో నిలిచిపోయింది.